ఓం నమో వెంకటేశయ్య అందరికీ నమస్కారం వెల్కమ్ టు మీనా తిరుమల అప్డేట్స్ ఈ రోజు ఈ వీడియోలో తిరుమల స్వామి వారి దర్శన వివరాల గురించి తెలుసుకుందాం తిరుమల వెళ్తున్నారా అయితే ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు హెల్ప్ అవుతుంది కాబట్టి స్కిప్ చేయకుండా ఈ వీడియోని చూడండి ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఏదైనా సందేహం ఉంటే కామెంట్ చేయండి తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను అలాగే ప్రస్తుతం తిరుమలలో భక్తుల రద్దీ ఎలా ఉన్నది ఈ రోజు వైకుంఠంలోని కంపార్ట్మెంట్స్ లలో భక్తులు వెయిట్ చేస్తున్నారు ఏ ఏ దర్శనం వారికి అంటే ఎంత దర్శనం సమయం అలాగే ఎస్ఎస్టి మరియు దివ్య దర్శనం టోకెన్స్ దర్శనం ఇంకా మూడు వందల రూపాయల టికెట్ దర్శనం ఎంత సమయంలో అవుతున్నది అలాగే ఫ్రీ దర్శనం టోకెన్స్ ఎక్కడ ఇస్తారు ఎస్ఎస్టి టోకెన్స్ ఎక్కడ తీసుకోవాలి ఎప్పుడు తీసుకోవాలి రోజుకి ఎన్ని టోకెన్స్ ఇస్తారు ఇలాంటి విషయాలతో పాటు తిరుమల తిరుపతి దేవస్థానం వారి లేటెస్ట్ అప్డేట్స్ గురించి కూడా మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను కొత్తగా ఎవరైనా మన వీడియోని చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ చేసుకోండి అలాగే ఈ వీడియోని కూడా చివరి వరకు చూడండి అలాగే కూడా లైక్ చేయండి తప్పకుండా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన ఉన్న బెల్ ని ప్రెస్ చేసి ఆల్ ని సెలెక్ట్ చేసుకోండి ఇలా చేసుకోవడం వలన తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఇన్ఫర్మేషన్ తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది ఇక దర్శన వివరాలు తెలుసుకుందాం నిన్నటి రోజు వాట్సాప్ ఛానల్ని కూడా స్టార్ట్ చేశాను కాబట్టి తిరుమల తిరుపతి దేవస్థానం వారి లేటెస్ట్ అప్డేట్స్ గురించి తెలుసుకోవాలి అనుకునేవారు మన ఛానల్లోని వాట్సాప్లో కూడా ఫాలో అవచ్చు ఈ వాట్సాప్ ఛానల్ లింక్ను ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను అలాగే కామెంట్ బాక్స్లో కూడా ఇచ్చాను లింక్పై ప్రెస్ చేసి వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వచ్చు ఇక తిరుమల వాతావరణం గురించి తెలుసుకుందాం ఈ రోజు తిరుమలలో ఉదయం నుంచి క్లౌడీగా ఉన్నది అలాగే నిన్నటి రోజు వర్షం పడలేదు కానీ చలి ఎక్కువగా ఉంటుంది కాబట్టి శ్రీవారి భక్తులు తగిన జాగ్రత్తలతో తిరుమలకు వెళ్ళండి ఇక ఈ రోజు దర్శనం వివరాలు తెలియజేస్తానండి ఈ రోజు తిరుమలలో భక్తుల రద్దీ సాధారణంగా ఉన్నారు ఈ రోజు ఉదయం ఐదు గంటలకు వైకుంఠంలోని మూడు కంపార్ట్మెంట్స్లలో మాత్రమే ఇలాంటి దర్శనం టికెట్స్ మరియు టోకెన్స్ లేని భక్తులు వెయిట్ చేస్తూ ఉన్నారు ఈ వైకుంఠంలోని కంపార్ట్మెంట్లలో వెయిట్ చేస్తున్న భక్తులకు సుమారుగా ఐదు గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం అయితే ఉంది ఇక ఈ రోజు ఉదయం ఎనిమిది గంటల పైన శ్రీవారి సర్వ దర్శనానికి అంటే ఎలాంటి దర్శనం టికెట్స్ లేని భక్తులు క్యూ లైన్ లో ఎంటర్ అయ్యే వారికి సుమారుగా ఎనిమిది నుంచి పది గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం ఉందండి స్వామివారి దర్శనం కోసం వెళ్లే భక్తులు ఎక్కువగా ఉంటే దర్శన సమయం కూడా పెరుగుతుంది ఎస్ఎస్డి మరియు దివ్య దర్శనం టోకెన్స్ ఉన్న భక్తులకు సుమారుగా మూడు నుంచి ఐదు గంటల సమయంలో దర్శనం అవ్వచ్చు ఇక ఈ రోజు మూడు వందల రూపాయల స్పెషల్ ఎంటీ దర్శనం వారికి అలాగే ఐదు వందల రూపాయల విచువల్ సేవా దర్శనం టికెట్స్ ఉన్న వారికి ఒక గంట నుంచి మూడు గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం అయితే ఉందండి నిన్నటి రోజున బుధవారం రోజున శ్రీవారిని అరవై ఏడు వేల ఆరు వందల ఇరవై ఆరు మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకున్నారు ఇరవై రెండు వేల రెండు వందల ముప్పై మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలు సమర్పించారు మూడు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలు భక్తులు స్వామివారికి సమర్పించిన హుండీ కానుకలండి నిన్నటి రోజు శ్రీవారి సర్వ దర్శనానికి టోకెన్ లేని భక్తులకు ఆరు నుంచి ఎనిమిది గంటల సమయంలో దర్శనమైనది ఎస్ఎస్డి మరియు దివ్య దర్శనం టోకెన్స్ ఉన్న భక్తులకైతే మూడు నుంచి ఐదు గంటల సమయంలో దర్శనమైనది అలాగే మూడు వందల రూపాయల దర్శనం టికెట్స్ ఉన్నవారికైతే ఒక గంట నుంచి మూడు గంటల సమయంలో దర్శనమైనదండి ఈరోజు ఈ వీడియో చూస్తున్నవారు మన వీడియోని లైక్ చేయండి తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని కూడా షేర్ చేయండి ఇక మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఇక ఈ రోజు గురువారం సర్వదర్శనానికి సంబంధించిన ఎస్ఎస్టి టోకెన్స్ అయితే ఇచ్చారు ఈ టోకెన్స్ ఉదయం రెండు గంటల నుంచి ఇవ్వడం అయితే స్టార్ట్ చేశారు ఈ రోజు టోకెన్స్ ఉదయం నాలుగు గంటల ఇరవై నిమిషాలకు ఎస్ఎస్టి టోకెన్స్ కూడా పూర్తి అయిపోయాయి ఇక ఈ రోజు శ్రీవారి మెట్టుదారిలో కూడా టోకెన్స్ అయితే ఇచ్చారు ఈ టోకెన్స్ ప్రతి రోజు ఉదయం ఆరు గంటల నుంచి ఇవ్వడం స్టార్ట్ చేస్తారు ఈ రోజు టోకెన్స్ మూడు వేల టోకెన్స్ వరకు మాత్రమే ఇచ్చారు ఈ మూడు వేల టోకెన్స్ అయిన తర్వాత టోకెన్స్ ఇవ్వరు కాబట్టి మళ్ళీ రేపటి ఉదయం ఆరు గంటలకు టోకెన్స్ అయితే ఇస్తారండి ఇక తిరుపతిలో ఇచ్చే ఎస్ఎస్టి టోకెన్స్ లేదా శ్రీవారి మెట్టుదారులు ఇచ్చే టోకెన్స్ ఎప్పుడు అయిపోతాయి అన్నది టోకెన్స్ కోసం వెళ్లే భక్తులను బట్టి అందుబాటులో ఉంటాయి కాబట్టి టోకెన్స్ కోసం వెళ్లే భక్తులు ఉదయం త్వరగా వెళ్తే టోకెన్స్ దొరికే అవకాశం ఉన్నది ఇక టోకెన్స్ కోసం భక్తులు ఎక్కువగా ఉంటే నాలుగు ఉదయం నాలుగు లేదా ఐదు గంటల లోపలే టోకెన్స్ అయిపోయే అవకాశం ఉన్నది క్రౌడ్ తక్కువగా ఉంటే ఉదయం ఏడు లేదా ఎనిమిది గంటలకు వెళ్లినా టోకెన్స్ తీసుకోవచ్చు ఇక తిరుమలలో ఆఫ్లైన్ లో సిఆర్ఓ వద్ద రూమ్స్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకొని రూమ్స్ అయితే తీసుకోవచ్చు ఇక ఉదయం నాలుగు గంటల ఇరవై నిమిషాలకు యాభై రూపాయలు మరియు వంద రూపాయల రూమ్స్ కలిపి తొమ్మిది వందల అరవై ఆరు రూమ్స్ అయితే అందుబాటులో ఉన్నాయి ఈ రోజు ఉదయం మొత్తం తొమ్మిది వందల అరవై ఆరు రూమ్స్ మాత్రమే ఖాళీగా ఉన్నాయి ఈ తొమ్మిది వందల అరవై ఆరు రూమ్స్ అయిపోతే రూమ్స్ ఖాళీ అయిన తర్వాత రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి రూమ్స్ అయితే ఇస్తారు ఇక సిఆర్ఓ వద్ద ఉదయం నాలుగు గంటలకు క్యూ వెళ్లి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది ఇక ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి ముందుగా రూమ్స్ తీసుకోవచ్చు కాబట్టి ఉదయం నాలుగు నుంచి ఏడు లోపల వెళ్లి రిజిస్ట్రేషన్ చేసుకుంటే రూమ్స్ త్వరగా దొరుకుతాయి ఉదయం ఏడు గంటల పైన వెళ్ళిన వారికి రూమ్స్ అయితే ఇవ్వరు అని కాదండి రూమ్స్ అందుబాటులో ఉంటే త్వరగా రూమ్స్ దొరుకుతాయి లేదంటే కాస్త ఆలస్యం అయ్యే అవకాశం ఉంటుంది తిరుమల స్వామి వారి దర్శనానికి వెళ్లే భక్తులు ప్రి దర్శనం అంటే ఎస్ఎస్టి టోకెన్స్ ఎక్కడ తీసుకోవాలో కూడా ఇప్పుడు తెలుసుకుందాం ట్రైన్లలో వచ్చే భక్తులకు తిరుపతి రైల్వే స్టేషన్ ఎదురుగా ఉన్న విష్ణు నివాసం అలాగే బస్సులలో వచ్చే శ్రీవారి భక్తులకు తిరుపతి మెయిన్ బస్టాండ్ దగ్గరగా ఉన్న నివాసం కాంప్లెక్స్ లలో టోకెన్స్ ఇస్తారు అలాగే అలిపిరి దగ్గరగా ఉన్న భూదేవి కాంప్లెక్స్ ఈ మూడు ప్రాంతాలలో ఉన్న కౌంటర్లలో ఫ్రీగా ఎస్ఎస్టి టోకెన్స్ ఇస్తారు మీరు ఎక్కడైనా టోకెన్ తీసుకుని నడిచి లేదా బస్సులో అయినా వెళ్ళి స్వామివారి దర్శనం అయితే చేసుకోవచ్చు ఆధార్ కార్డ్ తప్పనిసరిగా ఉండాలి ఈ మూడు ప్రాంతాలలో ప్రతిరోజు రాత్రి రెండు గంటల నుంచి టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తారు ఆ రోజు ఉన్న టోకెన్స్ కోట పూర్తి అయ్యేంత వరకు టోకెన్స్ ఇస్తూ ఉంటారు టోకెన్స్ ఎప్పుడు అయిపోతాయి అనేది మాత్రం బట్టి ఉంటుందండి ఈ వీడియోని కూడా తప్పకుండా షేర్ చేయండి ఈ వీడియోని షేర్ చేయడం వలన శ్రీవారి భక్తులు ఇన్ఫర్మేషన్ తెలుసుకునే అవకాశం ఉంటుంది ఈ వీడియోని కూడా లైక్ చేయండి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన ఉన్న బెల్లైకాన్ను ప్రెస్ చేసి ఆల్ని సెలెక్ట్ చేసుకోండి ఇలా చేసుకోవడం వలన తిరుమల తిరుపతి దేవస్థానం ఇన్ఫర్మేషన్ తెలుసుకునే అవకాశం ఉంటుంది ఇది అండి ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం దర్శనం మరియు లేటెస్ట్ అప్డేట్స్ ఇంకా మీకు తిరుమల తిరుపతి దేవస్థానం గురించి ఎలాంటి సమాచారమైనా తెలుసుకోవాలి అనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి మరొక వీడియోలో తిరుమల తిరుపతి దేవస్థానం సమాచారంతో మళ్ళీ కలుసుకుందాం ఓం నమో వెంకటేశాయ